ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తిలో సువర్ణముఖి నదీ హారతి కోసం భారీగా ఏర్పాట్లు సిద్ధం చేశారు. కార్తీక అమావాస్య సందర్భంగా పంతొమ్మిదిన ప్రత్యేక ఉత్సవాలు, కరకట్ట అంతటా వెలుగుల అలంకారం, భారీ షెడ్ల ఏర్పాటు. శ్రీకాళహస్తి పట్టణంలో పవిత్ర కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా నిర్వహించే సువర్ణముఖి నదీహారతి కార్యక్రమం ఈసారి మరింత ఘనంగా నిర్వహించేందుకు అధికారులు, దేవస్థానం సిబ్బంది, శ్రీవారి భక్తులు భారీ ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. పంతొమ్మిదవ తేదీ బుధవారం జరగబోయే ఈ విశేషోత్సవం కోసం ఇప్పటికే సువర్ణముఖి నది పరిసరాల్లో అభివృద్ధి పనులు వేగవంతమయ్యాయి. అభివృద్ధి పనులు ఊపందుకున్నాయి. సువర్ణముఖి ఘాట్ పరిసరాల్లో రోడ్ల మరమ్మతులు, నదీ ఘాట్ క్లియరింగ్ చేసి భక్తుల కోసం తాత్కాలిక మార్గాల సమన్వయంతో రాత్రివేళ ప్రత్యేక లైటింగ్ ఏర్పాట్లు, హారతి కార్యక్రమానికి ప్రత్యేక స్టేజ్ నిర్మాణం చేపట్టారు. ఇవన్నీ అత్యంత వేగంగా జరుగుతున్నాయి. కరకట్ట అంతా మనోహరంగా కనిపించేలా విద్యుత్ దీపాలతో ప్రత్యేక అలంకరణను దేవస్థానం చేపట్టింది. భారీ షెడ్లు, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. కార్తీక అమావాస్య అన్నాక భక్తుల రద్దీ ఎలా ఉంటుందో దేవస్థానం బాగా తెలుసు. అందుకే రోడ్డు పక్కన, ఘాట్ల దగ్గర, గంగమ్మ చెరువు వైపు దారి వెంబడి భారీ షెడ్ల ఏర్పాటు పనులు జోరుగా కొనసాగుతున్నాయి. వేలాది మంది భక్తులు నిలబడేలా విశాలమైన షెడ్లు, ఫ్యాన్లు, డ్రింకింగ్ వాటర్ పాయింట్లు, ప్రత్యేక లైటింగ్, మైకింగ్ సిస్టమ్ అన్నీ ఏర్పాటు చేస్తూ సిబ్బంది పనుల్లో తిరుగులేని తీరిక లేకుండా కనిపిస్తున్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారికి అష్టోత్తర కలశాభిషేకాలు. ఈ విశేషోత్సవం ప్రధాన భాగంగా శ్రీ జ్ఞానప్రసూనాంబికా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారికి అష్టోత్తర కలశాభిషేకాలు నిర్వహించనున్నారు. పురోహితులు, అర్చకులు శాస్త్రోక్తంగా ఆ కార్యక్రమాన్ని చేపట్టేందుకు సమగ్ర ప్రణాళిక సిద్ధం చేశారు. కలశాభిషేకం అనంతరం కోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన పూర్తయ్యాక వచ్చే బిల్వదళాలు, కుంకుమ నిల్వలను సువర్ణముఖి నదిలో నిమజ్జనం చేయనున్నారు. ఈ సమయంలో పెద్ద సంఖ్యలో భక్తులు భాగస్వామ్యమయ్యే అవకాశముంది. రాత్రివేళ ప్రత్యేక ఆకర్షణగా సువర్ణముఖి నదీహారతి అత్యంత వైభవంగా జరిగేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈసారి సువర్ణముఖి నదీహారతి ప్రత్యేకంగా మరింత సాంప్రదాయ వైభవంతో జరగనుంది. రాత్రివేళ నదీకట్ట వెంట దేవతామూర్తుల ప్రతిష్టాపన మహోత్సవం వైభవంగా జరిగేందుకు సన్నాహాలు చేస్తున్నారు. నూరేళ్ల సాంప్రదాయాన్ని గుర్తుచేసే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి పవిత్ర నదికి దీపారాధన, వేలాది మంది భక్తుల చేతుల్లో వెలిగే దీపాల కాంతుల్లో నదీహారతి జరగనుంది. ఈ సమన్వయంతో నదీ తీరమే ఓ దేవాలయ వాతావరణంలోకి మారనుంది.
విభాగాల సమన్వయంతో భద్రత, ట్రాఫిక్, పరిశుభ్రతకు పెద్దపీట వేస్తూ ఉత్సవం నిర్వహణలో భాగంగా దేవస్థానం, పురపాలక శాఖ, పోలీస్ విభాగం, అగ్నిమాపక సిబ్బంది కలిసి ప్రణాళిక రూపొందించారు. ట్రాఫిక్ నియంత్రణగా నగరంలోని ప్రధాన రూట్లలో ట్రాఫిక్ డైవర్షన్లు అమలు చేస్తారు. భద్రతా చర్యలు చేపట్టారు. సీసీ కెమెరాలు, ప్రత్యేక పోలీస్ బీట్సు, మొత్తంగా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. పరిశుభ్రతా చర్యలు చేపట్టారు. స్వచ్ఛతా సిబ్బంది నదీ తీరాన్ని శుభ్రం చేస్తూ రోజు మొత్తం పనిచేస్తున్నారు. భక్తుల కోసం ప్రత్యేక సూచనలు చూపించారు. దేవస్థానం నివేదన ప్రకారం వీలైతే భక్తులు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని వినియోగించాలి. నదీఘాట్ సమీపంలో రద్దీ ఎక్కువగా ఉండటంతో చిన్నారులను జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రవాహానికి దూరంగా ఉండాలని దేవస్థాన సిబ్బంది సూచిస్తున్నారు. భక్తి కార్యక్రమాల సమయంలో క్రమశిక్షణ పాటించాలని దేవస్థానం విజ్ఞప్తి చేసింది. సువర్ణముఖి నది ఆధ్యాత్మిక, సాంస్కృతిక చరిత్రను చాటుతుంది. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి చరిత్రలో సువర్ణముఖి నదికి ప్రత్యేక ప్రాధాన్యం కలిగి ఉంది. ఈ పవిత్ర జలాల్లో నిమజ్జనం, దీపార్చన, అభిషేక జలాల సమర్పణ భక్తులకు ఎంతో పవిత్రంగా భావిస్తారు. కార్తీక మాసంలో జరిగే ఈ నదీహారతి భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తుంది. మొత్తం మీద పంతొమ్మిదవ తేదీ బుధవారం జరగబోయే సువర్ణముఖి నదీ తీరంలో జరిగే హారతి ఉత్సవం ఈసారి మరింత చక్కగా, మరింత వైభవంగా, మరింత వెలుగులమయంగా జరిగేలా అన్ని ఏర్పాట్లు పూర్తిస్థాయిలో కొనసాగుతున్నాయి. భక్తులతో రద్దీగా నదీ తీరాన్ని ఉత్సవమయంగా మార్చే ఈ పవిత్ర కార్యక్రమం కోసం శ్రీకాళహస్తి పట్టణం ఆతృతగా ఎదురుచూస్తుంది. Bureau report, Spoorthi India News, Srikalahasti. ప్రతినిధి సోహన్ నివేదిక. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు కార్తీక మాసము అత్యంత వైభవంగా నిర్వహించబడుతోంది. అందులో భాగంగా కూడా పంతొమ్మిదవ తారీఖున అమావాస్య. ఈ అమావాస్య రోజున శ్రీ స్వామి అమ్మవారికి నిర్వహించిన బిల్వార్ బిల్వార్చన, కుంకుమార్చన అన్ని కూడా నిమ పరిపూర్ణం చేసి ఆ అర్చన చేసిన నిర్మాల్య బిల్వమును కుంకుమను కూడా స్వర్ణముఖి నదిలో నిమజ్జనం చేసి అటు పిమ్మట సాయంకాల ప్రదోషకాలం ముందు కూడా శ్రీ సువర్ణముఖి నది తల్లికి విశేషంగా కూడా నదీహారతులు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ నదీహారతుల్లో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.
స్వామి.
ఓం నమ శివాయ. అలాగే ఈ స్వర్ణముఖి నదిలో నదీ హారతులు నించి నిర్వహించే సమయమున భక్తులందరూ కూడా స్వర్ణముఖి నదిలో దీపములు వదిలినా కూడా ఆ స్వర్ణముఖి నదీ దేవి యొక్క ఆశీస్సులు, అలాగే శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సుల వలన దీర్ఘ సౌమంగళ్యము, పుత్ర పౌత్ర అభివృద్ధి, వంశాభివృద్ధి, అలాగే పరమేశ్వరుడు యొక్క ఆయుష్, పరమేశ్వరుడు యొక్క ఆశీర్వాదముతో శివ సాయుధ్యమును పొందుతారు.
అదే ఓకే.
శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామివారి మందు స్వామివారి క్షేత్రమందు కార్తీక మాసము నాలుగవ సోమవారం ముగించిన పిమ్మట బుధవారం రోజున అనగా పంతొమ్మిదవ తారీఖున కార్తీక బహుళ అమావాస్య అమావాస్య రోజున విశేషంగా కూడా స్వామివారికి జరిపిన లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన అన్ని కూడా నిర్మాల్యమును తీసుకొని స్వర్ణముఖి నదిలో సమర్పించడం జరుగుతుంది. అటు పిమ్మట ప్రదోష కాలమందు స్వర్ణముఖి నది దేవికి నదీ హారతులు అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ నదీ హారతుల్లో పాల్గొని స్వర్ణముఖి నదిలో దీపాలు వదిలినా కూడా ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఓం నమ శివాయ.